హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే ఆలుగడ్డ చికెన్ Dum biryani. దానికి ఏం కావాలో చూద్దామా?
ఇందులో కావాల్సినవి ఒక మూడు ఉల్లగడ్డలు తీసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే పెద్ద సైజు టమాటాలు ఒక నాలుగు, వాటిని అలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఇవి పచ్చిమిరపకాయలు, కానీ ఇవి కారం ఉండవు, వీళ్ళు కారం తినరు కదా, కాబట్టి ఆ పచ్చిమిరపకాయలు అయితే కారం ఉండవు. ఇంక ఇవి వచ్చేసి ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు, అదే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక చిన్న టీ స్పూన్తో జీలకర్ర, అలాగే మిరియాల పొడి, కొంచెం పసుపు పొడి. చికెన్ను ముందుగానే క్లీన్ చేసుకొని అందులో కొంచెం నిమ్మకాయ, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా ఆయిల్ అనేది పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం అంతా వేసేసుకోండి. ఈ విధంగా చికెన్ అంతా మొత్తం వేసేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసేయండి. ఓకే, ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. ఇలా మొత్తం అంతా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అదంతా మొత్తం వేసేసుకోండి. ఆనియన్స్ మొత్తం వేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప టమోటాలు రెండు వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోండి, చూసి వేసుకోండి, ఎందుకంటే మనము ఆల్రెడీ చికెన్లో వేసున్నాం కదా, అలాగే రైస్లో కూడా వేస్తాము కాబట్టి చూసి వేసుకోండి. మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇదంతా టమోటా అంతా బాగా మెత్తబడేంత వరకు ఉడకనివ్వండి. దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఓకే, చూడండి, టమోటా అనేది బాగా మెత్తబడింది కదా. ఇప్పుడు మనం ఇందులో మసాలా పొడులు వేసేసుకున్నాం. ఇప్పుడు దీన్నంతా బాగా మొత్తం కలబెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై అవ్వనివ్వండి. ఓకే, ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిచ్చుకోండి. ఇప్పుడు మసాలా అనేది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. అలాగే ఇవి కారం ఉండవు, కాదంటే టేస్ట్ ఉంటుంది అనేసి ఈ మిరపకాయలు వేసుకుంటారు. ఇంక ఈ మిరపకాయలు కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే, మనం రైస్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు క్లీన్ చేసుకొని నానబెట్టేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించుకోండి. ఓకే, మరీ మెత్తగా కాకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించండి. చూడండి, మనకు అంత మెత్తగా ఉడికిపోయింది కూడా, ఉల్లగడ్డ ఉడికిపోయింది కదా. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం అంతా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం రైస్ అనేది వేసుకుందాం. ఓకే,
ఫస్ట్ రైస్ వేసుకొని తర్వాత దానిపైన చికెన్ వేసుకొని మళ్ళీ ఉన్న రైస్ అంతా ఆ పైన వేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా నెయ్యి వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి.
సరే కదండి, ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఆలుగడ్డ చికెన్ Dum biryani. చూస్తుంటేనే నోట్లో లాలాజలం అనేది ఊరిపోతుంది కదా. అయితే ఇంకా మనం కారం అనేది లేకుండా తినలేం కదా.
ఈ వీళ్ళకైతే నేను కారం వేయలేదు. ఇంకా ఇందులోనే మసాలా పొడులతో పాటు కారం అనేది యాడ్ చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారా? అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.